Arvind Kejriwal పైన ఈరోజు సుప్రీంకోర్టులో విచారణకు వచ్చినప్పుడు Kejriwal తన అరెస్టు గురించి ఖండించలేదు, అన్యాయమని ఘోషించలేదు. కానీ తన వాదనని తాను జడ్జెస్ ముందు ఉంచుకోవడం జరి ప్రవేశపెట్టడం జరిగింది. వీళ్ళు కావాలని రాజకీయంగా నన్ను బలి చేయడానికి మాత్రమే ఇలా ఇలాంటి పథకాలు పొందుతున్నారు, కానీ దీనిలో వాస్తవాలు లేవు, ఇలాగ హెరాస్ చేస్తున్నారు అని చెప్పి ఒక చిన్న వాదన వినిపించాడు తప్పించి ఇక ఏ రకంగా కూడా వీళ్ళని ఈడీ వాళ్ళని విమర్శించలేదు. ఈడీ వాళ్ళు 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 చేసుకోవాల్సిన ధర్మాన్ని వాళ్ళు చేసుకుంటూ పోతే బాగానే ఉంటుంది, కానీ రాజకీయ ఒత్తిళ్ల మూలంగా వీళ్ళు అనవసరమైన వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అని ఇండైరెక్ట్గా తన్ని వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అనేది అక్కడ ఎస్టాబ్లిష్ చేసుకోగలిగాడు. మరి ఆయన ఏది ఏమైనా సరే అతనికి మరో నాలుగు రోజులు ఎక్స్టెన్షన్ ఇచ్చారు జైల్లోకి ఉండడానికి, అరెస్ట్లో ఉండడానికి. మరి ఎప్పుడు ఫస్ట్న అతను బయటకు వస్తా రావడానికి అవకాశం ఉంది.